అందరికీ నమస్తే friends, welcome to my channel Lavanya sari house. ఇవాళ చివరి పిచ్చుక అనే దాని మీద ఒక కథ విందాం. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. పిచ్చుకలకి ఒక జీవితం ఉంటుంది. ఈ విశాల ప్రపంచంలో వాటికి ఒక చోటు ఉండాలి. నేనొక చోటు లేని పిచ్చుకను. అనగనగా ఒక ఊరు. ఈ ఊళ్ళో ఒక కాకమ్మ, ఒక పిచ్చుకమ్మ ఉంటున్నాయి. కాకమ్మదేమో కర్రల గూడు, పిచ్చుకమ్మదేమో పిడకల గూడు. ఒకరోజు పెద్ద గాలివాన వచ్చింది. పిచ్చుకమ్మ పిడకల గూడు కూలిపోయింది. పిచ్చుకమ్మ ఏడ్చుకుంటూ కాకమ్మ ఇంటికెళ్ళి, కాకమ్మ కాకమ్మ తలుపు తీయవా, కాస్త తలదాచుకుంటాను అని అడిగింది. కాకమ్మేమో, మా పిల్లోడికి నీళ్లు పోస్తున్నాను, ఇప్పుడు వీలు కాదు పొమ్మంది. పిచ్చుకమ్మ కాసేపు ఉండి మళ్ళీ తలుపు తట్టింది. కాకమ్మ, ఈసారి మా పిల్లోడికి అన్నం పెడుతున్నాను, వీలు కాదు పొమ్మంది. పిచ్చుకమ్మ ఏడ్చుకుంటూ పోయి చిన్న గొయ్యి తీసింది. చిన్న మొత్తు బంగారం దొరికింది. పెద్ద గొయ్యి తీసింది. పెద్ద బంగారం దొరికింది. అది పెద్ద మేడ కట్టుకుని హాయిగా ఉంది. అది చూసి కాకమ్మకు కన్ను గుట్టింది. అది కూడా పోయి చిన్న గొయ్యి తీసింది. చిన్న తేలు కుట్టింది. పెద్ద గొయ్యి తీసింది. పెద్ద తేలు కుట్టింది. కాలవడ్డకి పోయింది. కాలు జారి కాలవలో పడిపోయింది. పిండారబోసిన వెన్నెల వేళ ఆరు బయట నులక మంచం మీద పిల్లల్ని నిద్రపుచ్చటానికి చెప్పే కథ. వెచ్చని పూరింటి గూట్లో అమ్మ రెక్కల కింద ఒదిగి మాగున్నగా ఉండే రాత్రి ఎన్నోసార్లు విన్న కథ. నిజంలాంటి అబద్ధమైన కథ. కాకమ్మలు ఎప్పుడైనా తలుపు తీస్తాయి. తలుపులు వేసుకునేవి రెండు చేతుల జీవులే. గూడు లేని పిట్ట బతుకు ఎంత భయంకరమో మా అమ్మ చావుతో తెలిసొచ్చింది. ఎండావానల్లో ఎక్కడ తలదాచుకునే తావుండదు. నేనొక్కదాన్నే ఉన్నప్పుడు సంగతి వేరు. అన్ని చెట్లు, చావిళ్ళు, లోగుళ్ళు నావే. కానీ పికిలితో జతకట్టిన తర్వాత గూడు అవసరం తెలిసొచ్చింది. నా వయ్యారి చిన్నారి పికిలి. పికిలి గుడ్లు పెట్టాలంటే గూడు కట్టాలి. దూరంగా ఏ వాగు ఒడ్డునో గూడు కట్టుకుందామనుకుంటుంది పికిలి. తెలివి తక్కువది. పంటలకి పంటలు చేరే లోగిళ్ళకి దగ్గరలో ఉండాలి గూడు. మగపిట్టలే గూడు కట్టాలని, గూడు కట్టడం గొప్ప నేర్పు అని, గిజిగాళ్ళు నేర్పు పిచ్చుకలకి రాదని, అయినా గూడు కట్టే తెలివిని బట్టే ఆడపిచ్చుకలు మచ్చిక అవుతాయని అమ్మ చెప్పేది. గూటి కోసం ఎట్లాంటి మెత్త మెత్తటి గడ్డి పీచులు ఏరేరి తేవాలో చూపించేది. అది పెద్ద పూరిల్లు. వాసాలకి పూరికి నడుంగున అక్కడక్కడ సందులున్నాయి. మంచి సందు ఎన్నుకున్నాను. ఎండ పడని తావు, వానజల్లు పడని తావు. నేనొక్కదాన్నే ఎక్కడెక్కడో తిరిగి ఒక్కొక్క పీచు ముక్కను గరుచుకుని 4 పగళ్ళలో గూడు కట్టాను.
అప్పటికే పికిలి 3 గుడ్లు కడుపుగెత్తే. మన గూడు ఎంత వెచ్చగా మెత్తగా ఉందో అంది. పికిలి చుట్టూ ఉన్న ఎండీ ఎండని పీచులు చూస్తూ నా మీద నీకు మరల గదూ కిచ్ కిచ్ అంది. మళ్ళీ ముక్కుతో నా ముఖం రాస్తూ నా కంటి కింద తెల్లటి మచ్చ అంటే దానికెంతో ముద్దు. తనకన్నా నేనే అందంగా ఉన్నానంటుంది. ముచ్చటగా 3 గుడ్లు పెట్టింది. అది పిల్లలయ్యేదాకా ఎంత ఆరాటమో! పికిలీని గూట్లో వదిలి నేనొక్కదాన్నే మేతకు వెళ్ళేదాన్ని. పాముల బారిన పడకుండా, పెద్ద పిట్టలు చూపు పడకుండా గుడ్లని, పిల్లల్ని సాకాలి. మరి 3 గుడ్లల్లో రెండింటి నుంచే పిల్లలొచ్చాయి. బుల్లి బుల్లి ముక్కుల్తో, వచ్చి రాని రెక్కల్తో, ముదురు ఎరుపు రంగుతో ముద్దుగారుతున్నాయి. చిన్న చిన్న పురుగుల్ని, లేత గింజల్ని ఏరేరి తెచ్చి వాటి నోట్లో పెట్టేదాన్ని. ఒకేసారి రెండు కాళ్లతో చిన్న చిన్న గంతుల్లో ఎట్లా ఎగరాలి నేర్పేదాన్ని. మా ఆనందం ఎక్కువ కాలం మిగల్లేదు. ఒకరోజు నేను పికిలి మేతకెళ్ళి వచ్చేపాటికి గూడు కనపడలేదు. మేం బయటికి వెళ్ళినప్పుడు ఆ ఇంటి రెండు చేతుల ప్రాణి పెద్ద కర్రతో గూడుని కుళ్ళబొడిచి అవతల పారేశాడు. పూరిల్లు తీసి డాబా కడుతున్నాడు. చిన్నారి పిల్లల్ని ఏ పిల్లలు తినేశాయో తెలీదు. కీచుమని ఎంత ఏడ్చినా తీరని దుఃఖం. కసిరి విసిరే రెండు చేతులు ప్రాణుల నడుమ, వెంటబడే పెద్ద పక్షుల నడుమ, వలలు విసిరే వేటగాళ్ల నడుమ ఈ విపరీత ప్రపంచంలో బుల్లి పిచ్చుకమ్ములు చావు గురించి ఎవరికి పట్టింది? తోటి పిచ్చుకలు మాత్రమే చుట్టూ చేరి ఓదార్చాయి. కొన్ని పొద్దులు చిన్న చిన్న పొద్దుల్లో కంచెల కాలం గడిపాం. ఎక్కడా కుదురులేదు. తిరగ్గా తిరగ్గా ఒక ఇంటి ముందు లోతైన బావి కనపడింది. అడుగునెక్కడో నీళ్లున్నాయి. పై అంచు నుంచి కొంత లోతు దాకా చుట్టూ రాతి కట్టుబడి ఉంది. దానికి దిగువగట్టి గలసక్కడొక సందులో గూడు కట్టాం. బావిలో గూడు ప్రమాదం చిన్నా అని చెప్పేది అమ్మ. వానాకాలం నీళ్లు బాగా ఊరతే గూడు మునిగిపోతుంది. అందుకని ముందుంటేడే నీళ్లు ఆరబడి ఎంతవరకుందో చూసుకోవాలి. లోపలి వేడిని పసిగట్టాలి. పసికందులు దొర్లి నీళ్లల్లో పడకుండా కనగలిగి ఉండాలి. అయితే బావిల్లో వేరే ప్రాణుల నుంచి ప్రమాదం ఉండదు. పిల్లలు పోయిన దిగులు మర్చిపోయాం. నేను పికిలి ఎన్నెన్నో పొద్దులు బావి తాగిడి మీద హాయిగా గడిపామో. ఒక్క క్షణం పక్కనే వాలటం, మరుక్షణం ఎగిరి పికిలి మీద వాలటం, బావి బొడ్డు చుట్టూ గట్టుమీద నీళ్లు చెల్లమ్మలోనూ పొర్లి పొర్లి రెక్కలార్చేవాళ్లం. చేంతాడు గట్టిన కడవ దభీమని నీళ్లల్లో పడేటప్పుడు మాత్రం ఒడుపుగా ఉండాలి. నీళ్లు ముంచుకుని కడవ బరువుగా పైకెళ్ళేటప్పుడు దానిమీద సరదాగా వాలటం, మళ్ళీ రయ్యున ఎగిరి గూట్లో వాలటం, అవి మా ఆనంద క్షణాలు. పికిలి మళ్ళీ నీళ్లాడింది.
ఆ ఏడు వానల్లేవ్. బావిలో నీళ్లెండిపోయాయి. గొంతులెండిపోతున్నాయి. ఒకరోజు ఉన్నట్టుండి పెద్ద పెద్ద మట్టి పెళ్ళలు పైనుంచి పడ్డాయి. తాగిడి విరిగిపడింది. ఆ ఇంటి ప్రాణులు నీళ్లు లేని బావిని పూడ్చి ఇంకేదో సన్నటి గుంట తీయాలని పూనుకున్నాయి. బతుకు జీవుడా అని పైకెగిరి పారిపోయాం. రెక్కలు రాని పిల్లలు అక్కడే సమాధయి పోయాయి. మా బతుకుల్లో మళ్ళీ ఎండ, వాన, దుఃఖం మిగిలాయి. కాలం తొందర తొందరగా మారిపోతుంది. ఆహారం దొరకటం కష్టమైపోతుంది. వాగుల్లో వంకల్లో చిన్న చేపలు తప్ప పురుగులు దొరకటం లేదు. దూరంగా ఏ పంట పొలాల్లోకో పోయినా వెనకటి పైర్లు కనపడటం లేదు. గింజలు పైర్లు కాక ఏవేవో చిత్ర విచిత్రమైన చెట్లు మొలుస్తున్నాయి. వాటిని ఎన్నెన్నో చేతులు జంటలు మురిపెంగా సాకుతున్నాయి. బంగారు కాలం దాటిపోయింది పికిలి అన్నాను ఆ రోజు పికిలితో. మనకు తెలియకుండా మన ముందు నుంచే కాలం ఎట్లా దాటిపోయింది అని అడిగింది పికిలి. అదే నాకు తెలియటం లేదు. నా చిన్నప్పుడు, అప్పుడు నువ్వు పుట్టావో లేదో, మా అమ్మ నన్ను తీసుకుని పొలాల మీదకు వెళ్ళేది. ఆ గాలి ఎంత హాయిగా సువాసన భరితంగా ఉండేదో. ఎన్ని మైళ్ళు రివ్వు రివ్వున ఎగిరానో. అలుపు సొలుపు ఏమాత్రం ఉండేది కాదు. జొన్నలు, సజ్జలు, రాగులు, వరిగలు ఎన్ని రకాలో పైర్లో ఆ చేతుల్లో నాలుగు గింజలు, ఈ చేల్లో నాలుగు గింజలు తింటూ అట్లా అట్లా మైళ్ళు పర్వతం ఎగురుకుంటూ వెళ్ళేవాళ్ళం. అప్పటికప్పుడు నాకు అలుపు వచ్చినప్పుడు అడిగేవాణ్ణి, అమ్మా, ఇంత దూరం ఎందుకు తిరగటం? ఒక్క మంచి చేల్లో గింజలు తింటూ పొట్ట నింపుకోవచ్చు గదా అని అమ్మకి కిచకిచా నవ్వేది. ఆ నవ్వంటే నాకెంతో ఇష్టం. చిన్నా, తెలుసుకో, పిల్లలకి ఏడిస్తే బలం, పిచ్చుకలకి ఎగిరితే బలం అని చెప్పేది. ఏమో ఎటు నుంచి వడిసెల రాయి వచ్చి తగులుతుందో ఎప్పుడైనా ఆదమరిచి అదే పనిగా ఒకే కంకి మీద వాలి ఉంటే హెచ్చరించేది. అదుగో ఆ మంచి మీదే చేతులు జీవిని చూశావా? దాని చేతిలో ఉన్నదే వడిసెల, అందులో రాయి పెట్టి గురి చూసి వదులుతుంది. అది తగిలిందంటే గిలగిలా కొట్టుకుని కింద పడాల్సిందే. పిట్ట ఎగరలేక నేల కూలిందంటే ఆ పొద్దుతో దానికి నూకలు చెల్లినట్టు లెక్క అని అమ్మ చెప్పింది. చిన్నా, సృష్టిలో చేతులున్నది ఈ ప్రాణి ఒక్కదానికే. అది తన స్వార్థం కోసం బలవంతాన ఏ వస్తువైనా ఏ పనైనా చేస్తుంది. చెట్లు నరుకుతుంది, పిట్టల్ని మృగాల్ని వేటాడి తింటుంది, చెట్లకు కాపు కాస్తుంది, మచ్చిక చేసి మోసగించి జంతువుల్ని తాళ్లతో కట్టి పనులు చేయించుకుంటుంది. భూమి మీద సంపదంతా తనకే చెందాలని దాని ఆరాటం ఏదో. ఒకనాటికి ఈ చేతుల జీవి వల్లనే మన జాతి అంతరిస్తుందని నా భయం.
నేను బెదిరిపోతుంటే అమ్మ నన్ను రెక్కల్లో పొదువుంది. అయితే అప్పటికి కాలం ఇంతగా మారిపోలేదు. నా మాటలు వింటూ పికిలి దగ్గరగా జరిగి ఆప్యాయంగా అడిగింది. బంగారు కాలాలు ఎట్లా ఉండేవో ఇంకా చెప్పవా అని. ఒకరోజు అమ్మ గూట్లో నిద్రపోతుంటే నా రెక్కలు సలుపరించాయి. పైరగాలి వేస్తుంది. మనసంతా ఉల్లాసం. ఒక్కసారి రెక్కలు విదిలించి పైకెగిరాను. అలా అలా గాల్లో తేలుతూ వెళ్తుంటే ఒకచోటు పచ్చని జొన్ను చేను కనిపించింది. గాలికి జొన్ను కర్రలు కరకరమంటూ ఊగుతున్నాయి. లేత కంకుల నుంచి సుంకు రాలే నేలంతా పరుచుకుంటుంది. ఎంత సువాసన! అయితే జొన్న చేలు మీద జాగ్రత్తగా వాలాలి. ఆకులు గీసుకుంటే బాధ. ఒక్క జొన్న కంకి మీద వాలి అటూ ఇటూ చూశాను. దూరంగా మంచే. మంచే మీద ఎవరూ లేరు. వడిసెల రాళ్ళు భయం లేదు. కంకి మీద ఆ దాటిన వాలనేమో అది కొంచెం వంగింది. నెమ్మది నెమ్మదిగా ఎందుకంత తొందర అంది జొన్నకర్ర. నీకేమమ్మా, ఒక్కచోటనే చక్కగా పెరిగేదానివి. నేనేమో పొట్ట కోసం 10 చోట్లకు పరిగెత్తాల్సిందాన్ని. తొందరపడకపోతే ఎట్లా అన్నా నేను. నా బాధ నాది. వాన కురిసి 13 పొద్దులయ్యింది. ఎంత తొలుచుకుపోతున్న నేల్లో చెమ్మ తగలటం లేదు. సుంకు రాలిపోతుంది. పాలకంకలు గింజలతో గట్టిపడటం లేదు విచారంగా చెప్పింది జొన్నకర్ర. మరి నేను ఇంకో చోటకి వెళ్ళిపోనా అని అడిగాను. మంచిదానివే నువ్వు, నా కంకి కూతురు లాంటిదానివే. ఎంతసేపైనా నా మీద కూకో, రెట్ట మాత్రం వెయ్యొద్దు అంది జొన్నకర్ర. కిచ్ కిచ్ అంటూ సంతోషంగా ఒక గింజ పొడుచుకు తిన్నాను. ఎంత రుచిగా ఉందో. సరేగాని నేను పద్దాకా నిన్ను పొడుస్తూ ఉంటే నీకు బాధ అనిపించదా అని అడిగాను. జొన్నకర్ర విరగబడి నవ్వింది. బిడ్డ పాలు తాగుతుంటే తల్లికెంతో ఆనందమంటారు. నువ్వు సన్నటి ముక్కుతో నూగులు దాక్కున్న గింజల్ని పొడిచి తింటుంటే నాకు పులకింతగా ఉంటుంది అంది. జొన్న కర్రల మీద, సజ్జ కొంకల మీద, ఎండ్ల కొమ్మల మీద, పెద్ద పెద్ద కళ్ళాల మీద నిలిచిన కాలం బంగారు కాలం. నా చిన్నప్పుడు పూరిళ్ళలో గూళ్ళే దగ్గర ధాన్యం కంకులు వేలాడగట్టి ఉండేవి. అది బంగారు కాలం. ఇప్పుడు ఆ పైర్లు లేవు, కళ్ళాలు లేవు, కంకులు లేవు. అంతా వెతుకులాటే. ఇంకా రెండు చేతులు ప్రాణులకు దగ్గరలో ఉండరాదని గట్టిగా చెప్పుకున్నాం ఇద్దరం. ఊరి వెలుపల వాగు ఒడ్డున తుమ్మలున్నాయి, కంచెలున్నాయి. అక్కడొక గుబుర్లో గూడు కట్టాం. కాకపోతే మేత కోసం చాలా దవ్వు తిరగాలి. మా కంచె పక్కనే పెద్ద తుమ్మ చెట్టు ఉంది. దాన్నిండా గిజిగాడి గూళ్ళు. అట్లా గూడు అల్లటం ఎంత కష్టపడ్డా మాకు రాదు. మెత్తటి పీచులు ఎతుక్కోవటంలోనే సరిపోతుంది. ఆ పొద్దు తుమ్మ చెట్టు అంది ప్రేమగా.
చిన్నారి పిచ్చుక, చిన్నారి పిచ్చుక, ఋతువుల్లో మార్పు గమనించావా? నేను చాలా ఎత్తైన దాన్ని. 100 మానల దూరం చూడగలను. నా చూపు అందినంత దాకా ఎక్కడ పిచ్చుకలు జాడ కనిపించడం లేదు. ఒకప్పుడు ఎన్నెన్నో గుంపులు నా మీద వాలేవో. నువ్వు నా జాతిలో చివరి దానివనుకుంటా. జాగ్రత్త, నీ జాతిని నాశనం కానీకు. భయంతో వణికిపోయాను. నిజమే, ఎక్కడ తోటి పిచ్చుకలు జాడ కనిపించటం లేదు. అంతా ఏదో పాతాళంలో కూరుకుపోయినట్టుంది. మేమిద్దరమే మిగిలినట్టుంది. ఇంతలో ఇంత మార్ప ఎట్లా వచ్చింది? పికిలి మళ్ళీ గుడ్లుకొచ్చింది. నేను మేత సంపాదించాలి. ఆ పొద్దు మేత దొరక్క ఎంత దూరం తిరిగానో, ఎక్కడా నీటి జాడ లేదు. ఒక్కటే దాహం. పత్తి మిరప తోటల్లో ఎంత తిరిగినా ఏవో ద్రావకాలు చల్లగా నిశ్చలంగా పడిపోయిన పురుగులు తప్ప ఇంకేమీ లేవు. అవే 2-3 ఆబగా తిన్నాను. ఇంకా 4-5 చచ్చిపోయిన పురుగుల్ని ముక్కుతో కరుచుకుని తెచ్చాను. పికిలి ఆకలి మీద ఉంది. ఇవెందుకు ఇట్లా అయిపోయాయని అడిగింది. చెప్పాను. ఇంకేం మాట్లాడకుండా ఆ రుచిలేని మేత తింది. వాటిల్లో విషం దాగుందని మాకు తెలీదు. అదే పికిలికి చివరి రాత్రి. నాది మొండి ప్రాణం. ఇప్పుడు నా పక్కన పికిలి లేదు. చుట్టాలు పక్కాలు లేరు. మబ్బులు కిందగా ఎగిరేటప్పుడు కుడి ఎడంలా ఆహ్లాదం కలిగించే కిచకిచలు పలకరింతలు లేవు. పులకరింతా లేవు. ఇది ఎడారి. ఇది పిచ్చుకల తావు కాదు. అది రెండు చేతుల ప్రాణుల నివాస ప్రదేశం. ఎక్కడ నేలకి 3 వానలు మట్టిని ముద్దాడతాయో, ఎక్కడ అడవులు బిళ్ళు అనంతంగా విస్తరిస్తాయో, ఎక్కడ పొలాల్లో విషం లేని గింజలు మొలుస్తాయో, ఎక్కడ వేల వేల పిచ్చుకలు, పికిలి పిట్టలు, కాటిక పిట్టలు రెట్టలు వేస్తాయో నేల పునీతమవుతుంది. ఎక్కడ భయంకరమైన రెండు చేతుల ప్రాణులకు తావులేదో ఆ సార్థక లోకానికి ఎగిరిపోయే రోజొచ్చింది. నాతో పిచ్చుకల జాతి అంతమవుతుంది. పిచ్చుకలకు చోటు లేని ఈ ప్రపంచం ఒకనాటికి ఎడారిగా మారిపోవుగాక. దయలేని రెండు చేతుల జాతి సమస్తాన్ని ధ్వంసం చేస్తూ చివరికి తానే ధ్వంసమవుతుందని గాక. ఇది ఈ చివరి పిచ్చుక శాపం. పిచ్చుక విసురుతున్న బ్రహ్మాస్త్రం. ఒక్కసారి, అదే చివరిసారి నా సమస్త శక్తుల్ని రెక్కల్లో మోహరించి పైకెగిరాను. పుట్టల మీదగా, గుట్టల మీదగా, గాలిలో గాలినై, మబ్బులో మబ్బునై, మబ్బుల తలలపైన అనంత ఆకాశంలో నీలమైపోయాను. ఈ లోకానికి దూరంగా, దూర దూరంగా, నాకే తెలియని మరో లోకం వైపు అలా అలా ఎగిసిపడుతూ ఎగురుతూ ఎగురుతూ. మా వీడియో కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి please. Okay friends, thank you for watching.